స్వాగతం అండి ఛానల్లోకి అందరికీ. నా పేరు సుజాత. ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలతో నా కవితా శీర్షిక గురుదేవో భవ. కల్మషం లేని పశువు హృదయాలలో సమైక్యతతో సమతా బీజాలు నాటి, మంచితనంతో మమతా భావాలు నింపి, సహనంతో సహకార భావాన్ని నేర్పి, సమన్వయంతో సత్యాన్ని ఉద్బోధించి, కరుణ హృదయంతో భూతదయను బోధించి, ఆదర్శంతో ఐకమత్యాన్ని అలవర్చి, నేర్పుతో శాంతిని సహజీవనంలో సంకలనం చేసి, ఓర్పుతో అహింసా మార్గాన్ని చాటి చెప్పి, పట్టుదలతో త్యాగగుణాన్ని ప్రసాదించి, జ్ఞానభావంతో విజ్ఞానాన్ని వికసింపజేసి, చాతుర్యంతో నీతి సూక్తులు ప్రబోధించి, దరిద్ర మానవత్వాన్ని మళ్ళీ పుట్టించి, వసుమతికి వెలలేని పవిత్రతను అందించి, విద్యాధరణిలో వెలుగు రేఖలు ఉదయింపజేసి, దాన ధర్మ గుణాలకు కొత్త ఊపిరి పోసి, దేశాభ్యుదయ ప్రగతికి ప్రతిబింబాలుగా చిన్నారులను తీర్చిదిద్దిన మహోన్నత వ్యక్తి గురుబ్రహ్మ. ఇసుమంత కూడా అతిశయోక్తి కాదు సుమా ఇది. అందుకే అన్నారు గురుదేవో భవ అని.